Hello friends, welcome back to our channel. కొత్త కారుకు ఎక్కువ ధర పెట్టడం కంటే తక్కువ డబ్బులు పెట్టి మంచి కండిషన్లో ఉన్న సెకండ్ హ్యాండ్ కారు కొనడం మంచిదని చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. కానీ దానికి బాగా రీసెర్చ్ చేయడం కూడా చాలా ముఖ్యం. ప్రస్తుతం మన దేశంలో సెకండ్ హ్యాండ్ కార్ల మార్కెట్ మంచి బూమ్లో ఉంది. పది లక్షల ధరలో చాలా ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. పది లక్షల లోపు ధరలో మీకు కింద చెప్పిన కార్లు మంచి కండిషన్లో దొరికితే కళ్ళు మూసుకుని కొనేసుకోవచ్చు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. కాంపాక్ట్ ఎస్యూవీలో మన దేశంలో హ్యుందాయ్ క్రెటాకు మంచి డిమాండ్ ఉంది. ఈ ఫస్ట్ జనరేషన్ మోడల్ కారు చూడడానికి చాలా స్మార్ట్గా ఉంటుంది. ఇప్పటికీ అప్డేటెడ్గా అనిపించే ఫీచర్లు ఇందులో చాలానే ఉన్నాయి. ఈ కారులో one point six litre naturally aspirated petrol engine, one point four litre diesel engine, one point six litre diesel engine వేరియంట్లు అందుబాటులో ఉన్నాయి. Six speed manual, six speed automatic ఆప్షన్స్లో దీన్ని కొనుగోలు చేయొచ్చు. సెకండ్ హ్యాండ్ మార్కెట్లో ఈ కారుకు మంచి డిమాండ్ ఉంది. సాధారణంగా ఎక్కువ మైలేజ్ ఇచ్చే కార్లలో ఏదైనా సమస్య తలెత్తితే దాన్ని రిపేర్ చేయించడం అన్నది చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ ఈ కారులో ఆ సమస్య ఉండదు. One point four litre diesel variant power కాస్త తక్కువగా ఉంటుంది. One point six litre petrol diesel engine ఉన్న వేరియంట్లు ఎనిమిది లక్షల ధరలో అందుబాటులో ఉంటే కండిషన్ చూసుకుని తీసుకోవచ్చు. కుదిరితే టాప్ ఎండ్ వేరియంట్లైన ఎస్ఎక్స్, ఎస్ఎక్స్ ఆప్షనల్ మోడల్స్ మనం తీసుకోవచ్చు. వీటిలో బెస్ట్ ఫీచర్లు కూడా ఉంటాయి. హోండా సిటీ కారుకు మన దేశంలో మంచి రెస్పెక్ట్ అయితే ఉంది. ఇందులో వీటెక్ వెర్షన్కు అయితే ప్రత్యేకమైన ఫ్యాన్ బేసే ఉంది. నాలుగు తరం హోండా సిటీలో one point five litre i VTEC naturally aspirated petrol engine అందించారు. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ సివిటి వేరియంట్లో దీన్ని కొనుగోలు చేయొచ్చు. అంతేకాకుండా one point five litre diesel variant కూడా అందించారు. సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఇది అందుబాటులో ఉంది. హోండా సిటీ అనేది చాలా కంఫర్టబుల్ కార్. సర్వీసింగ్ కూడా ఎక్కువ ఖర్చు కాదు. హోండా సిటీ నాలుగో తరం కారు ఆరు లక్షల రేంజ్లో మార్కెట్లో అందుబాటులో ఉండే అవకాశం ఉండొచ్చు. హ్యాండ్ కార్ల మార్కెట్లో వీటికి మంచి డిమాండ్ కూడా ఉంది. మారుతి సుజుకి మన దేశంలో విక్రయిస్తున్న బెస్ట్ కార్స్లో ఎస్ క్రాస్ కూడా ఒకటి. కానీ దీని సేల్ ఎక్కువగా ఉండవు. కారణం ఏంటంటే ఒక హ్యాచ్ బ్యాక్ కారుకు అంత ఎక్కువ ధర పెట్టడం అనేది బెడిసికొట్టింది. ఇందులో one point three litre diesel, one point six litre diesel, one point five litre naturally aspirated petrol K series ఇంజన్లు అందుబాటులో ఉన్నాయి. వీటిలో one point six litre diesel ఇంజన్కు మంచి ఫాలోయింగ్ ఉంది. దీని రైడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మంచి ప్రాక్టికల్ క్యాబిన్తో ఈ కారు మార్కెట్లోకి వచ్చింది. పది లక్షల లోపు ధరలో second hand S Cross car mid variant లేదా టాప్ వేరియంట్ వస్తే అది మంచి డీల్ అనే అనుకోవచ్చు. భారతీయ మార్కెట్లో టయోటా ఫార్చునర్ ఒక లెజెండరీ వాహనం అని చెప్పొచ్చు. ఇందులో మొదటి generation model three point zero litre diesel ఇంజన్తో మార్కెట్లోకి వచ్చింది. Five speed manual, five speed automatic వేరియంట్స్లో దీన్ని కొనుగోలు చేయొచ్చు. Optional full time four wheel drive system అందుబాటులో ఉంది. ఇది చాలా సామర్థ్యం ఉన్న సిస్టమ్. సెకండ్ హ్యాండ్ కార్ల మార్కెట్లో ఎక్కువ మైలేజ్ను అందించే కార్లలో ఇది కూడా ఒకటి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.